ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market.
సార్ ఏం లేదా?
ఎవరు నీది?
నాది ఇక్కడనే.
ఎవరు అట్లన్నా అవుతావు? ఎంత చెప్తున్నాడు రేటు? ఒకటి నలభై, వన్ ఫార్టీ, ఒక లక్ష నలభై వేలు. ఎంత అడుగుతున్నారు ఇల్లు? లక్ష పదివేలు అయితే అడుగుతున్నారు ఇల్లు. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్? ఒకటి ముప్పై అయితే ఇస్తావు. ఊరేది మనది? మంతటి, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? మహేష్. నెంబర్ చెప్పు Mahesh. Seven five six double nine six three seven six four. Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. అడిగేటోళ్ళు అయితే అడుగుతున్నారు, సేల్ కాకుంటే మాట్లాడు.